Welcome to Itihasa stories.
అనగనగా ఒక అడవిలో ఎన్నో జంతువులు, పక్షులు కలిసి సుఖంగా జీవించేవి. అదే అడవిలో ఒక పెద్ద తేనెటీగల గూడు కూడా ఉండేది. ఆ గూడులో అనేక తేనెటీగలు ఉండేవి. అవి రోజూ పనిచేసి తేనె సేకరించేవి. వాటికి తమ పొలంపై గర్వం ఉండేది. ఎందుకంటే అవి ఎంతో కష్టపడి పనిచేస్తూ జీవితాన్ని గడిపేవి. ఒకరోజు ఆ అడవిలోకి ఒక తెలివైన నక్క వచ్చింది. అది తేనె గూడును చూసి ఆశ్చర్యపోయి ఈ తేనె ఎంత తీయగా ఉంటుందో అని అనుకుంది. కానీ ఈ గూడులో తేనె తీసుకోవడం అంత తేలిక కాదు, తేనెటీగలు కుడతాయి అని అనుకుంది. అప్పుడే నక్కకు ఒక ఆలోచన వచ్చింది. అది దగ్గరలో ఉన్న ఓ బుద్ధిమంతమైన పావురాన్ని అడి కలిసింది. స్నేహితుడా, ఆ తేనెటీగల దగ్గర ఎంతో తేనె ఉంది. మనం దాన్ని పంచుకుందామా? కానీ నీ దానికి నీ సహాయం అవసరం అని నక్క చెప్పింది. పావురం నిజాయితీగా ఉండేది. అది వెంటనే నిరాకరించింది. నక్కకి కోపం వచ్చి తేనెటీగల గూడు దగ్గరికి వెళ్ళి గొడవ పెట్టుకుంది. మీ తేనె మా అడవిలో ఉంచారు కదా, ఇది మీది కాదు, మాకు పంచాలి అంటూ వాదించింది. తేనెటీగల నాయకురాలు శాంతంగా నవ్వి, నీవు కష్టపడి తేనె సేకరించావా? మేము రోజంతా పాటుపడి అందరం కలిసి తయారు చేసుకున్నాం. ఎవ్వరూ మాకు ఇది ఉచితంగా ఇవ్వమని చెప్పలేరు. నక్క దూకి తేనె తీసుకుందామని గూడును చీల్చింది. వెంటనే వందలాది తేనెటీగలు నక్కపై దాడి చేసి నక్కను చాలా బాధపెట్టి అక్కడి నుంచి పారిపోయేలా చేశాయి. చివరకు అడవిలో ఉన్న అన్ని జంతువులు ముందు అవమానానికి గురైందని నక్క అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇందులోని నీతి ఏమిటంటే, శ్రమతో కూడిన జీవితం గౌరవాన్ని ఇస్తుంది. ఇతరుల శ్రమను అపహాస అపహరించడం తప్పు. అనగనగా ఒక అడవిలో అనేక జంతువులు కలిసి జీవించేవి. అందులో ఒక తెలివైన నక్క కూడా ఉండేది. అది ఎల్లప్పుడూ తినేందుకు ఎక్కడైనా ఏదైనా దొరుకుతుందేమో అని వెతుక్కుంటూ తిరుగుతూ ఉండేది. ఒకరోజు నక్క అడవిలో తిరుగుతూ ఉండగా దారిలో వస్తున్న వాసన చూసి ఆశ్చర్యపోయింది. అది మాంసం వాసన కదా! వెంటనే అది ఏ దిశగా వస్తుందో చూడాలి అని పరిగెత్తింది. కొద్దిసేపట్లో అది ఆ వాసన ఎక్కడ నుంచి వస్తుందో చూసింది. అది ఒక పెద్ద సింహం వేటకు వెళ్ళి ఒక జింకను పట్టి చంపింది. అప్పుడు సింహం దగ్గరే ఉన్న మరొక నక్క ఇలా అడిగింది. ఇది నీ వేటనే, కానీ నన్ను కూడా కొంచెం తిననిస్తావా? అందుకు సింహం, సరే, కానీ ముందు నీ తెలివిని చూపించు. నీకు నిజంగా తెలివైన వాడివైతే నీ నీవు కూడా ఈ మాంసం తినవచ్చు అని చెప్పింది. దీనిని ఒక నక్ మన నక్క దూరం నుంచి వినింది. దానికి ఒక ఆలోచన వచ్చింది. అది కొంచెం దూరంగా వెళ్ళి ముసురు గొంతుతో ఇలా అరిచింది. ఓ సింహరాజా, నీ క్షమ కోరుతున్నాను. రాజుగారు మీ సింహ సేవకులు వస్తున్నారు. వెంటనే రాజ్యపు విందు కోసం నీవు పట్టిన జింకను తీసుకురమ్మని చెప్పి పంపారు.
సింహానికి భయం పట్టుకుంది. నిజంగా రాజు పంపాడా నిన్ను అని అడిగింది. నక్క గట్టిగా అవును స్వామి, వెంటనే వెళ్ళి మీరు వేటాడిన మాంసాన్ని తీసుకెళ్ళండి. ఆలస్యం చేస్తే రాజు కోప్పడతాడు అని చెప్పింది. దీంతో సింహం భయపడి అక్కడి నుంచి వెంటనే వెళ్ళిపోయింది. అక్కడ మిగిలిన మాంసాన్ని దొంగ నక్క చక్కగా తింటుంది. అక్కడే ఉన్న రెండవ నక్క ఆశ్చర్యంగా చూసి, నీ తెలివి నిజంగా ప్రశంసనీయమైనది. మేము శక్తితో గెలవలేనిది నువ్వు తెలివి ఉంటే గెలవచ్చని నిరూపించావు అని చెప్పింది. ఇందులోని నీతి ఏమిటంటే బలం కంటే బుద్ధి గొప్పది. ఎప్పుడూ శక్తి కన్నా చురుకుతనం, తెలివితేటలు మనకు విజయాన్ని తీసుకురావచ్చు.